హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి బయట ఇక్కడ బా మోటార్ పెట్టినది ఉందన్నమాట. బాత్రూమ్ లా కట్టేసామండి పైకి మెట్లు ఎక్కడానికి. అలాగే అక్కడ మా మోటార్ మీద అయితే చూడండి ఫ్రెండ్స్, ఉడత అయితే వచ్చింది. శబ్దం చేస్తూనే ఉంది. మోటార్ మీద అయితే ఉంది ఆడ చూడండి. మా పిల్లలైతే ఏందమ్మా మనం పెంచుకుందాం అంటున్నారు. వాళ్ళ డాడీకి ఫోన్ చేసి చెప్పు మనం పెంచుకుందామని చెప్పి తలుపేసేసారు. చూడండి ఫ్రెండ్స్, ఉడత రావడం చాలా మంచిదంట. మా ఇంట్లో అయితే ఉడత పిల్లని పెట్టుకుంది. అది తీసుకొని పోవడానికి దాని తల్లి అయితే వచ్చింది. లక్ష్మీదేవి రాకకు శుభసూచకమంట. చూడండి ఫ్రెండ్స్, ఎంత అదృష్టమో కదా, మా ఇంటి దగ్గర అయితే ఉడత పిల్లను పెట్టుకుంది. అది తీసుకుపోవడానికి చూస్తుంది. మా పిల్లడై మా బాబు అయితే భయపడుతున్నాడు. అమ్మ ఉడత వచ్చింది మేమే పెంచుకుంటామని చెప్తున్నాడు. నేనైతే ఏమనట్లేదు, శబ్దం చేయకు అంటున్నాను. చూడండి, ఈ వీడియో మీకు నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.